శ్రీ గురుభ్యో నమః. అందరికీ జై శ్రీరామ్. ఓ పెద్ద కొండపైకి వచ్చి నిలబడ్డాడు హనుమంతుడు. అక్కడి నుంచి లంకను మొత్తం గమనిస్తూ పెద్ద పెద్ద ప్రాకారాలు ఉన్న ఈ లంక విశ్వకర్మ తన తపశ్శక్తితో దీన్ని సృష్టించారు. ఇంత గొప్ప ఇక్కడికి రావడమే పెద్ద సాహసం అయిపోయింది. ఇక్కడికి వచ్చాక యుద్ధం ఎలా చేయాలి, ఈ రాక్షసుల్ని ఎలా సంహరించాలి అని ఆలోచిస్తూ ఉన్నారు. ఒక సాధకుడు ఏదైనా పని మొదలు పెట్టాలి, ఏదో ఏకాదశి వ్రతం చేయాలనుకున్నాను అనుకోండి, మా ఆయన వెనకాలే వచ్చేసి వద్దులే అంటాడు. సరేలే మా ఆయన ప్రేమతో చెప్పాడు వద్దులే అని కామ్గా అయిపోతాము. అలాగా మనం ఏదైనా పని మంచి పని చేయాలనుకుంటే మన బుర్రలో వచ్చే ఆలోచనలు ఇప్పుడు సాధకుడి రూపంలో ఉన్న హనుమంతుడు మనకు చూపిస్తున్నట్టు. అన్ని ఆలోచనలు ఎందుకు, ముందు సీతామాతని దర్శనం చేసుకోవాలి, సీతామాత ఉందో లేదో, ప్రాణాలతో ఉందో లేదో ముందు సీతని వెతకాలి అనేసి అక్కడి నుంచి పెద్ద రూపాన్ని కాస్త ఆయన రూపంలోకి మార్చుకున్నాడు. ఆ తర్వాత నేను ఎవరి కంటపడిన ప్రమాదమే, సీతను నేను వెతకలేకపోవచ్చు అనేసి అంతకన్నా చిన్న పిల్లి ఆకారం ధరించారు, పిల్లి అంత రూపం ధరించారనమాట. అంతేకాని పిల్లిలా మారలేదు. ఎందుకు పిల్లితోనే పోల్చారు అంటే పిల్లికి ఒక ప్రత్యేకమైనది ఉంది. ఏంటంటే తన కాళ్ళు చాలా మెత్తగా ఉంటాయి, పరుపుల్లాగా, అసలు నడిచినా నడచకపోయినా తెలియదు అనమాట, అంత మెత్తగా ఉంటాయి. అలాగే పిల్లి చూపు చాలా దూరంకి వెళ్తుంది. మామూలుగా మనుషుల కన్నా జంతువులు బాగా దూరదృష్టితో చూడగలవు. అలాగే పిల్లికి ఇంకొంచెం మరింత శక్తి ఉంది కాబట్టి పిల్లితో పోల్చారు. పైకి దిగడం, కొండపై నుంచి మామూలు రూపానికి రావడం, ఆయన పెద్ద ఆకారాన్ని, పిల్లి అంత ఆకారాన్ని అంటున్నారు. ఆయన ఎవరు చూడట్లేదు అనుకుంటున్నారు, కానీ ఆయన్ని గమనిస్తూ చూస్తూ ఉన్నవారు ఒకరు ఉన్నారు. ఆయన పెద్ద పెద్ద ప్రాకారంలో సింహద్వారం దగ్గర నిలబడుకొని ఇంత బుల్లి ఆయన చూస్తూ ఉన్నాడనమాట. అప్పుడు అక్కడి నుంచి ఒక ఆమె ఎవడరా నువ్వు అని అరుస్తుంది. అరవగానే ఆమెని వెనక్కి తిరిగి చూడగానే ఆమె పెద్ద ఆకారంతో పెద్ద పెద్ద కళ్ళుతోటి, అబ్బా ఎంత అందంగా ఉందో, అంత వర్ణనాతీతంగా ఉంది ఆమె. ఆమెను చూడగానే ఆయన తల్లి అని నమస్కరించగా ఆమె ఎవడరా నువ్వు అని మళ్ళీ గట్టిగా అరుస్తుంది. అరిస్తే ఆయన ఆయన నేను లంకని చూడ్డానికి వచ్చాను అంతేను అంటాడు. అంటే దాంట్లో అర్థం ఏంటి, లంకని చూడ్డానికి అని ఆమెకు అర్థమవుతుంది, చూసి సీతని కనిపెట్టడానికి అని మనకు అర్థమవుతుంది అనమాట. చెప్పి చెప్పనట్టు అనమాట ఇలా చెప్పడం. ఒకే ఒక్క దెబ్బ ఈపు మీద బాగుతుంది. అలాగే అంతటి హనుమంతుడికి దిమ్మ తిరిగి అంత దెబ్బ తగిలేసరికి తడుముకున్నాడు అనమాట. తడుముకొని తిరిగి ఆయన ఒక దెబ్బ ఎడం చేత్తోటి ఒక్క పిడికిలు బిగించి ఒకే దెబ్బ కొడతాడు. కొట్టగానే కొట్టగానే ఆమె తలకాయ గింగిరాలు తిరిగేసి అప్పుడు ఆమె నమస్కరించి, నాకు ఇప్పుడు అర్థమైంది, పూర్వం నేను తపస్సు చేశాను, నా తపస్సుకు మెచ్చుకొని బ్రహ్మదేవుడు నువ్వు లంకాకి అధిష్టాన దేవతగా ఉండమన్నా, ఏం తప్ప అపజయం కలగకూడదు అని నేను కోరుకోగానే బ్రహ్మదేవుడు అన్న నిన్ను ఒక వానరుడు వచ్చి ఓడించినప్పుడు మాత్రమే లంకకి నాశనం కలుగుతుంది, అప్పటి వరకు నా లంకకి నాశనం కలగదు అని అన్నారు. ఆయన ఇచ్చిన వరము లంకకి శాప. నీవెవరో నాకు తెలిసింది మహానుభావుడు అని నమస్కరించి ఆయన లోపలికి పొమ్మనింది. కానీ ఆ డ్యూటీ మర్చిపోలేదు. సీత అక్కడుంది అని చెప్పలేదు, సీత జాడ నీకు తెలుస్తుంది అని చెప్తుంది. తలుపులో ఇంచి వెళ్ళలేదు హనుమంతుడు, గోడ దూకి ఎడమకాలు లోపల పెట్టాడనమాట. మహాభారతంలో కూడా భీముడు కృష్ణుడు జరాసంధుడిని సంహరించడానికి గోడ దూకి వెళ్ళి ఎడమకాలే పెట్టారు. ఇందులో ఇంకొక నిగూఢ అర్థం కూడా, ఈ శరీరమే లంక. మనం ప్రాణం పోయేటప్పుడు ఈ కళ్ళలో, ఈ ముక్కులో, ఈ నోట్లో, ఈ చెవుల్లో, మలమూత్ర ద్వారం గుండా లేదా మూత్రద్వారం గుండానే మన ప్రాణం పోతుంది. అవేవీ కాకుండా ఇక్కడ నుంచి ప్రాణం పోతే అప్పుడు ఖచ్చితంగా ముక్తి కలుగుతుంది, ఇక్కడ ఉందని అర్థం కదా. మన భీష్ముడు కూడా అలాగే మరణించడానికి హనుమంతుడు కూడా ఇలా గోడ దూకి వెళ్ళారు. ఇన్ని ద్వారాలున్నా ఈ ద్వారాల గుండా కాకుండా గోడ దూకి వెళ్ళడానికి ఇదొక రహస్యం. లంక మొత్తం అణువణువు వెతికాడు, ఇంత కూడా వదలకుండా. లంకలో రావణ అంతఃపురంలో ఒక పెద్ద మినపరాసులో రావణాసురుడు పడుకుంటాడు. రావణ నల్లటి ఆయన పడుకున్నాడు. ఆయన చుట్టూ స్త్రీలు వివిధ భంగిమలలో పడుకున్నారు. వాళ్ళు అలిసి సొలసి మద్యం సేవించి మాంసాహారం తిని దిక్కుమాలిన దరిద్రంలో ఉన్నారు వాళ్ళందరూ. వాళ్ళందరినీ హనుమంతుడు నా కర్మరా నాయనా అంట అందరినీ వెతుక్కుంటూ వస్తున్నారు. వాళ్ళందరిలో కల్లా ఒక ఈమె సీతేమో అని ఒక్క క్షణంలో అనుకున్నారు. ఆయన ఎగిరి గంతేసేశారు. ఆయన తోకను తీసుకుని అని ముద్దాడేశారు. ఇంకా చూసుకోండి కోతి చేష్టలన్నీ చేసేసి తర్వాత బాగా ఆలోచించారు, సీత అయితే ఇక్కడ ఎందుకు ఉంటుంది, సీత ప్రాణమైనా వదిలేస్తుందేమో కానీ ఇక్కడ ఉండదు కదా, అందులోనూ మద్యం సేవించింది ఈ స్త్రీ, ఈమె ఎవరు అని అనుకున్నారు. ఆమె ఎవరో తెలుసా? ఆమె మండోదరి. ఆమె కూడా పతివ్రతే. చూసి క్షణకాలం మోసపోయాడు హనుమంతుడు కూడా. సాధకుడు కూడా చిన్న చిన్న మాయలు రాగానే, చిన్న చిన్న శక్తులు రాగానే, మనం ఏదంటే అది జరిగిపోగానే, మనం ఏదో నిమ్మకాయలు బయటికి తీసేగానే మనమే గొప్పలు అనుకుంటాం కదా. సాధకుడు రూపంలో ఉన్న వాళ్ళందరికీ జరిగే అనుభూతుల్నే హనుమంతుడు మనకి చూపిస్తున్నారు. వస్త్రాలు సరిగ్గా లేకుండా ఇలా ఉన్న స్త్రీలను నేను చూడడం తప్ప అని ఆయనకాయనే అనుకొని మళ్ళీ కాదు కాదు, నేను ఎటువంటి వికారం పొందలేదు, నాకు ఎటువంటి అని నేను చూసినా కూడా నాకు ఎటువంటి కోరిక కలగలేదు కాబట్టి నేను ఏ పొరపాటు చేయట్లేదు, నేను కేవలం స్త్రీని వెతుకుతున్నాను. స్త్రీని వెతికేటప్పుడు స్త్రీల దగ్గరే కదా వెతికేది. ఒక జింకను వెతికేటప్పుడు జింకల గుంపులోనే వెతకాలి, ఒక మేకను వెతికేటప్పుడు మేకల గుంపులోనే వెతకాలి అని అనుకొని ఆయనకు ఆయన సర్ద పెట్టుకొని ఇంకా ఎక్కడికి వెళ్ళినా సీత దొరకట్లేదని, ఎంతకీ సీత కనిపించకపోయేసరికి రావణుడు తీసుకొచ్చేటప్పుడు ఏమన్నా పెనుగులాట్లో సముద్రంలో పడిపోయిందా, లేదా రావణుడు ఏమన్నా అగాత్యం చేస్తాడేమో అని మరణించిందా, లేదా ఈ రాక్షసులు తినేశారా అని వివిధ ఆలోచనలతో హనుమంతుడు నేను ఇక్కడే ప్రాణాన్ని వదిలేస్తాను, లేకపోతే నేను పోయి ఈ దుర్వార్త రాముడికి చెప్తే రాముడు ప్రాణం నిలబడదు, లక్ష్మణుడు ప్రాణం నిలబడదు, మొత్తం అంతా నాశనం అయిపోద్ది, నా వల్ల అందరూ చనిపోతారు, ఎందుకు వచ్చిందిలే నేనే చనిపోతాను అగ్నిహోత్రుని వేల్చుకొని అనేసి ఆయనలో ఆయనే అనుకుంటూ చాలా నిరుత్సాహపడిపోయి ఉంటే ఆయనకు దూరంగా అశోకవనం కనిపిస్తుంది. కనిపించగానే ఆయన వెంటనే అనుకుంటారు, నేను ఈ అశోకవనం మాత్రం చూడలేదు, ఇంతవరకు గమనించనే లేదు, ఆడ కనిపించాలనేసి నమస్కరి నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవేస్య తస్యై జనకాత్మజాయ నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుత్కనాభ్య బయలుదేరారు. అశోకవనంలో సీతను చూశారా? సీతని ఎలా మెప్పించారు? సీతకి ఆయన రామదూతాన్ని ఎలా తెలియజేశారు అని మరిన్ని విశేషాలతో రేపు కలుసుకుందాం. జై శ్రీరామ్.